Okay sir.
Marelli Anil గారి యొక్క హత్య చాలా బాధాకరం. సభ్య సమాజాన్ని కూడా చాలా బాధ కలిగించింది. ఇప్పుడిప్పుడే ఎదుగుతున్నటువంటి అనిల్ గారిని అతి దారుణంగా, అతి కిరాతకంగా హత్య చేయడం చాలా బాధాకరం. మరి దోషులను నేను 24 గంటలలో కూడా వాళ్ళని అరెస్ట్ చేయాలని చెప్పి నేను పోలీస్ శాఖకు తగిన ఆదేశాలు ఇస్తున్నా. మరి ఐజీ గారితో కూడా మాట్లాడిన రాంగా, ఎస్పీ గారితో కూడా మాట్లాడినా, మేము కూడా తీవ్ర ప్రయత్నం చేస్తున్నాం సార్. తప్పకుండా ఒక 2 రోజులలో వాళ్ళు దోషులను పట్టుకునేందుకు సర్వ ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి మరి ఐజీ గారు కానీ ఎస్పీ గారు కానీ హామీ ఇవ్వడం జరిగింది. నేను ఒకటే ఈ యొక్క కేసును నేను ఎస్పీ గారితో మాట్లాడినా, ఈ యొక్క మర్డర్ కేసుతో పాటు SC ST case కూడా దీన్ని సెక్షన్లు కూడా చేర్చాలని చెప్పి కూడా, ఎఫ్ఐఆర్ చేర్చాలని చెప్పి కూడా నేను ఎస్పీ గారికి నేను ఇన్స్ట్రక్షన్ ఇచ్చిన. తప్పకుండా మన అనిల్ కుటుంబానికి తప్పకుండా న్యాయం చేస్తాం. వాళ్ళ భార్య కానీ, వాళ్ళ తల్లిదండ్రులు కానీ, వాళ్ళ సిస్టర్ కానీ, వాళ్ళ బ్రదర్ కానీ పాపం చాలా అమాయకులు. మరి ఇటువంటి ఇప్పుడే ఎదుగుతున్నట్టు దళిత నాయకుని మీద ఈ రకంగా కిరాతకంగా హత్య చేయడం మనందరూ కూడా ఈ మేధావులు, దళిత సంఘాలంతా కూడా గ్రహించాలి. ఇది ఇటువంటి హత్యలు ఈ మధ్య కాలంలో చాలా జరుగుతూ ఉన్నాయి. మరి ఎదుగుతున్నటువంటి దళిత వర్గాల మీద దాడులు అనేవి అధికమైపోతూ ఉన్నాయి. ఇలా నిన్న కూడా ఒక ఎస్టీ, ఇది జరుగుతున్నా ఎస్టీని ఒక మా ఎస్టీ అనే నాయకును ఆయన కూడా ఇదే ఇట్లే మర్డర్ చేయడం జరిగింది. ఈ రకంగా హత్యలు చేయడం మాత్రం ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. మరి అంబేద్కర్ నడిచిన బాటలో, చూసిన బాటలో మనమంతా నడిచి మరి బోధించు, సమైక్యించి పోరాడే నిదానంతో మనమంతా కూడా ఇవి ఎదిరించాలి. తప్పకుండా కుటుంబానికి మనమంతా కూడా అండగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి గౌరవ మన జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారితో మాట్లాడి, మన జిల్లా, మన రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడి, మన మీ యొక్క ఈ స్థానిక వాళ్ళతో కూడా మాట్లాడి తప్పకుండా కుటుంబానికి తగిన న్యాయం జరిగే విధంగా SC ST commission అండగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ జై భీమ్, నమస్కారం.